హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు కథ my dear Satyabhama episode number 3. ఈ సిరీస్ ని ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thanks. అలాగే కొంతమంది సిరీస్ కి తగ్గట్టు నేమ్ లేదు, నేమ్ ఏంటి ఇలా పెట్టారు, బట్ స్టోరీకి ఎక్కడ లింక్ అవ్వట్లేదు అని అంటున్నారు. కరెక్టే, బట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే హీరో అనేసి హీరోయిన్ ని ముద్దుగా సత్యభామ అని పిలుచుకుంటాడంట. అందుకని నేను ఈ సిరీస్ కి రైటర్ గారు my dear Satyabhama అని పెడితే నేమ్ చాలా బాగుంటుంది అన్నారు. అది ప్రజెంట్ అయితే ఇప్పుడు తెలియకపోవచ్చు, ముందు ముందు ఎపిసోడ్ లో తెలుస్తుంది. అందుకని నేను ఆ నేమ్ పెట్టడం జరిగింది. అందుకే కానీ లేకపోతే ఇంతకు ముందులాగా అరగంట్ హస్బెండ్, టార్చర్ భర్త ఇవన్నీ పెట్టొచ్చు. బట్ అవన్నీ నేమ్స్ ఆల్రెడీ యూజ్ చేసేసాను కదా, ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని ఇది పెట్టాను. నేను అందుకే మిమ్మల్ని అడిగాను కూడా ఆ రోజు, అది రాధి స్టోరీ రోజు మిమ్మల్ని అడిగా, నేనైతే ఈ నేమ్ పెడదాం అనుకుంటున్నాను, మీరు ఏదైనా సజెస్ట్ చేయండి అని. బట్ నాకు ఒక్క కామెంట్ రాలేదు, అందుకనే నేను ఇంక ఇది పెట్టేశాను అనమాట. సరే, ఇక వీడియోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ చేయండి. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? సిద్ధార్థ్ తన బిజినెస్ టెన్షన్స్ ఇంట్లో డిస్కస్ చేయడానికి ఇష్టపడడు. అందుకే బయట ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఇంట్లోకి రాగానే నార్మల్గా ఉంటాడు. కానీ ఈరోజు అతని ప్రవర్తన ఇంతకు ముందు కన్నా భిన్నంగా ఉండడంతో ఎలా అడగాలో, అడిగితే ఎలా రియాక్ట్ అవుతాడో అని కొంచెం భయపడింది భార్గవి. ఏదైతే అదే అయ్యింది, అడిగితేనే కదా తెలుస్తుంది అనుకుని తడబడుతూనే సిద్ధార్థ్ అని మెల్లగా పిలిచింది. కళ్ళు మూసుకుని హా అని పలికాడు సిద్ధార్థ్. ఈరోజు చాలా నర్వస్గా కనిపిస్తున్నావు, ఎందుకు అని తడబడుతూనే అడిగేసింది భార్గవి. ఒక్కసారిగా కళ్ళు తెరిచి భార్గవిని చూశాడు సిద్ధార్థ్. వెనుకనున్న భార్గవి తలకిందులుగా ఉన్నట్టు కనిపించింది. కాని నిజానికి అతని జీవితం తలకిందులుగా ఉందని గ్రహించి చూపు దించి ముందుకు వాలాడు. అతను ఏం చెప్తాడా అని ఆతురతగా అతన్నే చూస్తుంది భార్గవి. ఈసారి సిద్ధార్థ్ బ్రెయిన్ పాదరసంలా పనిచేస్తుంది. భార్గవి చేతిని తన చేతిలోకి తీసుకొని, business tensions Bhargavi, important project ఒకటి మనకే వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ దానికి ఇంకొకరి పోటీగా వచ్చారు. ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అంతే అంటూ నమ్మేలాగా అబద్ధం చెప్పాడు. ఇంకా నమ్మనట్టు చూస్తున్న ఆమె అనుమానపు చూపుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ, భార్గవి, చాలా టైర్డ్ అయ్యాను, నేను ఫ్రెష్ అయి వస్తాను అనేసి టవల్ అందుకొని బాత్రూంలోకి దూరిపోయాడు సిద్ధార్థ్. వెళ్తూ వెళ్తూ ఆమె మూడ్ మార్చడానికి భార్గవి బుగ్గపై మెత్తగా ముద్దిచ్చి త్వరగా వచ్చేస్తాను డియర్ అని చెవిలో హస్కీగా చెప్పి వెళ్ళాడు. అతని మాటలు పనిచేశాయి. అప్పటి వరకు వేరే ఆలోచనలో ఉన్న భార్గవికి ఒక్కసారిగా సిగ్గు ముంచుకొచ్చింది. సిగ్గుతో తలంచుకొని పెదవిని మునిపంట కొరుకుతూ సరేనని తల ఊపింది. సాయంత్రం నుంచి అతను గుడ్ న్యూస్ చెప్పాలని ఎంతగానో ఎదురు చూస్తున్న భార్గవి ఇదే కరెక్ట్ టైం అనుకుంది. బెడ్ మీద కూర్చొని తన కడుపు మీద చేత్తో మృదువుగా నిమిరింది. పిల్లల కోసం సిద్ధార్థ్ చాలా వెయిట్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు డల్గా ఉన్న సిద్ధార్థ్కి ఈ గుడ్ న్యూస్ చెప్పగానే చాలా ఎగ్జైట్ అయిపోతాడు. టెన్షన్స్ అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ సిద్ధార్థ్కి ఈ విషయం ఎలా చెప్పను? డైరెక్ట్గా చెప్పేయనా లేక వేరేలా చెప్పనా అని రకరకాలుగా ఆలోచిస్తూ తనలో తానే నవ్వుకుంది. సాయంత్రం మిస్ అయిన సంతోషం, ఆతృత తిరిగి ఆమెను చుట్టుముట్టాయి. షవర్లోంచి శరీరాన్ని తాకిన గోరువెచ్చని నీళ్లు కొన్ని గంటలుగా సిద్ధార్థ మనసులోని టెన్షన్కి కాస్త ఉపశమనం కలిగించాయి. ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి హాయిగా స్నానం చేసి బయటకొచ్చాడు. బెడ్ అంచున కూర్చొని కనిపించింది భార్గవి. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. తనలోని ఆతృతను ఆపుకోవడానికి తన పల్చని పెదవిని పంటి కింద కొరుకుతూ చేతులు రెండు నలుముకుంటూ వాటిని ఒకదానితో ఒకటి బంధించి ప్రయత్నం చేస్తూ బాపు బొమ్మలా చాలా అందంగా కనిపించింది సిద్ధార్థ్కి. ఆ దృశ్యం చూడగానే ఒక్కసారిగా అతని మోహావేశం పెరిగింది. అలాగే ఆమెను దగ్గరికి వెళ్ళాడు. దగ్గరకొచ్చిన సిద్ధార్థిని తల కొద్దిగా పైకని కళ్ళు మాత్రమే పూర్తిగా పైకెత్తి చూసింది భార్గవి. సిద్ధార్థ్ టవల్ చుట్టుకొని ఉన్నాడు. అతనికి శరీరంపై శ్రద్ధ ఎక్కువ. ఎంత బిజీగా ఉన్నా డైట్, జిమ్ రెండు ఫాలో అవుతాడు. అతని కండలు తిరిగిన శరీరం, ఎలాంటి ఆచ్ఛాదన లేని విశాలమైన ఛాతి మీద నీటి బిందువులు మెరుస్తుంటే చూడడానికి చాలా అందంగా ఉన్నాడు. తన కళ్ళల్లోకి సూటిగా చూస్తున్న సిద్ధార్థిని సిగ్గుగా చూస్తూ, సిద్ధార్థ్, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అంటుండగానే ఆమె పెదవుల్ని అందుకున్నాడు సిద్ధార్థ్. అతను చేసిన పనికి ముందు ఆశ్చర్యపోయినా నెమ్మదిగా ముద్దుని ఆస్వాదిస్తూ అతని కౌగిల్లోకి చేరింది భార్గవి. కొన్ని నిమిషాలు ఆమె ఊపిరాడనివ్వకుండా చేసి వదిలి మొహం మీద పడుతున్న వెంట్రుకలు సరిచేస్తూ, త్వరలోనే బిజినెస్ అంతా ఇక్కడికే షిఫ్ట్ చేస్తున్నాను. కొద్ది రోజుల తర్వాత నుండి ఇంకెలాంటి బిజినెస్ ట్రిప్స్కి వెళ్లాల్సిన అవసరం లేకుండా మనం శాశ్వతంగా కలిసి ఉండబోతున్నాం అని చెప్పాడు సిద్ధార్థ్. భర్త ఇకపై తనతోనే ఉండబోతున్నాడని తెలియగానే భార్గవి మనసు పరవశించిపోయింది. నువ్వు నిజంగా అంటున్నావా? నక్షత్రాల్లాంటి కళ్లను చక్రాల్లా తిప్పుతూ అడిగింది. చిన్నపిల్లలా సంబరపడిపోతున్న ఆమె మాటల్లోని సంతోషాన్ని పెద్దగా పట్టించుకోకుండానే పూర్తిగా ఆమెను అల్లుకుపోయాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్, నీతో ఒక విషయం చెప్పాలి. ఉదయం నుంచి తన మనసుని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న సంతోషాన్ని అతనితో పంచుకోవాలని ఆశగా అడిగింది భార్గవి. అతని కౌగిల్లోని వెచ్చదనాన్ని ఆస్వాదిస్తూ, షూ, ఇది మాట్లాడుకునే సమయం కాదు డియర్ అంటూ ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీదకు చేరాడు సిద్ధార్థ్. ఆ రాత్రి వారిద్దరికీ మధురానుభూతిని మిగిల్చింది. ఇదిలా ఉండగా వైజాగ్లో ఫ్లైట్ దిగిన అభి నేరుగా హోటల్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ముందేసుకుని వర్క్ చేసుకుంటూ కూర్చున్నాడు. సాయంత్రం మీటింగ్ కోసం అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండగా అతనికి మీటింగ్ ఆర్గనైజర్ నుండి కాల్ వచ్చింది. హలో మిస్టర్ అభినవ్, మా బాస్కి ఒక మెడికల్ ఎమర్జెన్సీ వచ్చింది. సో ఇవాళ సాయంత్రం జరగాల్సిన మన మీటింగ్ రేపటికి పోస్ట్పోన్ చేస్తున్నాము. మీటింగ్ లొకేషన్ అండ్ డీటెయిల్స్ అన్నీ రేపు ఉదయానికల్లా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. వెయిట్ చేస్తున్నందుకు sorry, please try to understand Ajit అని ఫోన్లో అవతల వైపు నుండి ఎంతో పొలైట్గా వినిపించిన ఇన్ఫర్మేషన్ విన్నాక ఇక కాదనలేకపోయాడు అభి. సరే అని చెప్పి కాల్ కట్ చేసి మీటింగ్కి ఇంకొక రోజు టైం ఉంది కాబట్టి ఇవాళంతా ఎలా స్పెండ్ చేయాలని ఆలోచిస్తూ హోటల్ రూమ్ నుండి బయటకు వచ్చాడు. అప్పుడే ఆ హోటల్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్న వ్యక్తి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుండి మనసంతా నిండిపోయిన సంతోషాన్ని ముఖంలో కూడా ప్రతిబింబిస్తుండగా చిరునవ్వులు చిందించుకుంటూ బయటకు వచ్చింది భార్గవి. అప్రయత్నంగా ఆమె వైపు చూసిన అభికి ఆమె నాకు చూస్తుంటే ఆమె ఇంతకు ముందే తనకు బాగా పరిచయమేమో అనిపించింది. అతని ప్రమేయం లేకుండానే అతని అడుగులు ఆమెను ఫాలో అవ్వడం మొదలుపెట్టాయి. భార్గవిని ఫాలో అవుతూ వెళ్ళిన అభినవ్ ఆమె వెనుకనే షాపింగ్ మాల్లోకి వెళ్ళాడు. ఆమె సిద్ధార్థ్ కోసం డ్రెస్ కొనేటప్పుడు దానిని ఎంతో ప్రేమగా పట్టుకోవడం, దానిని చూస్తూ మురుసుకుపోవడం అన్నీ గమనిస్తూనే ఉన్నాడు అభి. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి ఆమె వైపు చూస్తున్న అభికి కొద్దిసేపటి తర్వాత అనుకోకుండా ఆమె మెడలో ఉన్న మంగళసూత్రం కనిపించింది.
దాన్ని చూడగానే అతను స్పృహలోకొచ్చాడు. అయ్యో, నేనేంటి ఇవాళ ఇలా ప్రవర్తిస్తున్నాను? ఆమె నన్ను ఇలా చూసుంటే పని పాట లేని పోకిరి వెదవని అనుకునేది కదా. కానీ నా స్వీటీ చనిపోయాక నేను ఇప్పటివరకు ఏ అమ్మాయిని కన్నెత్తి చూడలేదు. కానీ ఈమెను చూస్తుంటే నాకెంతో ఆత్మీయురాల్లాగా కనిపిస్తుంది. ఆమె నవ్వుతుంటే నా హార్ట్ బీట్ రైజ్ అవుతుంది. ఎందుకు? కొంపతీసి నా హృదయం కొత్త ప్రేమను కోరుకుంటుందా ఏంటి? నో, అలా జరగకూడదు. నా స్వీటీ ప్లేస్ నేనెవ్వరికీ ఇవ్వను అనుకుంటూ చివరిగా ఒకసారి భార్గవి స్మైల్ చూసి ఫాస్ట్గా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు అభి. రోజంతా సిటీ మొత్తం తిరిగి బాగా అలసిపోయాక హోటల్ రూమ్కి చేరుకున్న అభికి ఏమీ తినాలనిపించలేదు. నేరుగా వెళ్ళి బెడ్కి అడ్డంగా వెలికల పడుకొని సీలింగ్ వైపు చూస్తుండిపోయాడు. అతని ఆలోచనలు 9 సంవత్సరాల వెనక్కి పరుగులు తీశాయి. అభి బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్న టైంలో కొత్తగా జూనియర్స్ వస్తున్నారని తెలిసినప్పటి నుండి అతని ఫ్రెండ్స్ చాలా మందిలో ఉత్సాహం ఎక్కువైపోయింది. కానీ వాళ్ళందరి టెన్షన్ అభి గురించి. ఎందుకంటే వాళ్ళు సెకండ్ ఇయర్లో ఉన్న టైంలో ఎంతో ఆశగా కొద్దిగా వచ్చే జూనియర్స్కి లైన్ వేద్దామని వెళ్ళారు. కానీ ఆ రోజు వాళ్ళు చేసిన తప్పేంటంటే వాళ్లతో పాటు అభిని తీసుకెళ్లడమే. ఎంతమంది అమ్మాయిలని కదిలించినా సరే అందరూ మిగతా సీనియర్స్తో అయితే మాట్లాడుతున్నారు కానీ వాళ్ళందరి చూపులు అభి మీదనే ఉన్నాయి. అది గుర్తొచ్చిన అభి బ్యాచ్మేట్స్ అంతా కలిసి ఏదో ట్రిక్ ప్లే చేసి కాలేజ్ క్యాంపస్కి కుడివైపున గ్రౌండ్ చివర ఉన్న స్పోర్ట్స్ రూమ్కి అభిని లాక్ చేశారు. డోర్ బద్దలు కొట్టుకొని బయటకు వచ్చేద్దామనిపించింది. కానీ అప్పుడు బయటకొచ్చి చెయ్యడానికి పెద్ద పనేమీ లేదు అనిపించడంతో అక్కడే తనకు నచ్చిన గేమ్స్ ఆడుకుంటూ కాస్త బోరింగ్గా కాస్త హుషారుగా గడిపేస్తున్నాడు. ఇంతలో ఆ స్పోర్ట్స్ రూమ్ పక్కన నుండి ఏదో శబ్దం వినిపించడంతో అటువైపు ఉన్న కిటికీ దగ్గరికి వెళ్ళి అందులో నుంచి బయటికి తొంగి చూశాడు అభి. ఎవరో ఒక అమ్మాయి క్యాంపస్ వాల్ మీదకెక్కి లోపల దూకుతూ కనిపించింది. ఆమెను చూసిన క్షణమే అభి లోకం అక్కడే స్తంభించినట్టయిపోయింది. ఆమె గోడ మీద నుండి దూకడం, బట్టలు దులుపుకొని బ్యాగ్ తగిలించుకోవడం అన్నీ కూడా బొమ్మలా బిరుసుకుపోయి నిలబడే చూస్తున్నాడు. ఇంతలో ఆమె అక్కడి నుండి వెళ్ళిపోతుందని అర్థమవ్వగానే ఈ లోకంలోకి వచ్చిన అభికి ఎలాగైనా సరే ఆమెతో మాట కలపాలి అనిపించడంతో ఆమెకు వినిపించేలాగా ఆ కిటికీలో నుండి కేకలు వేయడం మొదలుపెట్టాడు. అభి అరుపులు వినగానే ఉలిక్కిపడి చుట్టూ చూసింది ఆ అమ్మాయి.
ఆమెను ఎక్కడా ఎవరూ కనిపించకపోవడంతో భ్రమపడ్డానేమో అనుకుని మళ్ళీ ఇంకాస్త ముందు కదిలింది. ఆమెకు తను ఎక్కడ ఉన్నదో అర్థం కాలేదని గ్రహించిన అభి ఇంకాస్త గొంతు పెంచి అరుస్తూ, ఇదిగో అమ్మాయి, నీ వెనకున్న రూంలో లాక్ అయ్యాను అని పిలిచాడు అభి. అప్పుడు అటువైపు తిరిగిన అమ్మాయి కిటికీలో నుండి తొంగి చూస్తున్న అభిని చూసి, అరే నిన్ను ఇక్కడెవరు లాక్ చేశారు అని అడిగింది. ఆమె ప్రశ్నకు అభి సమాధానం చెప్పేలోపే ఆ అమ్మాయి మళ్ళీ కల్పించుకొని, సరే ఆగు, ముందు డోర్ తీస్తాను, ఆ తర్వాత మాట్లాడుకుందామంటూ ఆ స్టోర్ రూమ్ ముందుకు వచ్చి బయట జస్ట్ గడియ మాత్రమే వేసి ఉండడం చూసి దాన్ని ఓపెన్ చేసింది. ఆమెను నేరుగా చూడాలనే తొందరలో ఆతృతగా బయటకు వచ్చాడు అభి. అతన్ని అలా చూసి, పాపం ఎంతసేపటి నుండి గదిలో లాక్ అయ్యాడో ఏమో, రూంలో నుండి బయటపడాలని తొందరలో ఎలా పరిగెడుతున్నాడో చూడు అని జాలి పడుతూ అభి దగ్గరికి వెళ్ళి, కంగారు పడకు హ్యాండ్సమ్, ఇప్పుడు నువ్వు ఫ్రీ బర్డ్ అయ్యావు కదా, అది సరే కానీ నిన్నిక్కడ బ్లాక్ చేసిందెవరు? సీనియర్సే కదా, నాకు తెలుసు, ఇలాంటి కాలేజెస్లో సీనియర్స్ బాగా ర్యాగింగ్ చేస్తారు. ఇందాక క్యాంపస్లోకి వచ్చేటప్పుడు అక్కడ జరుగుతుంది చూసి నాకు భయమేసి ఇలా గోడ దూకి కాలేజీలోకి ఎంటర్ అయ్యాను. ఇప్పుడైతే సీనియర్స్ ఎవరు నన్ను చూసే ఛాన్స్ లేదు కదా. అన్నయ్య తనను తానే పొగుడుకుంటూ గుక్క తిప్పుకోకుండా మాట్లాడడం మొదలుపెట్టింది ఆ అమ్మాయి. ఏదో మత్తుమందు చల్లినట్టు ఆ అమ్మాయి మాటలు వింటూ ఆమెను అలాగే కళ్ళప్పగించి చూస్తూ నిలబడిపోయాడు అభి. అతనికి కనీసం తను ఒక సీనియర్ అని చెప్పాలన్న ఆలోచన కూడా రాలేదు. అలా గతంలో తాను ప్రేమించిన అమ్మాయితో తన మొదటి పరిచయం గురించి గుర్తు తెచ్చుకుంటున్న అభికి ప్రస్తుతం తన తల్లి నుండి కాల్ వచ్చింది. ఆలోచనలో ఉన్న అభి చాలాసేపు రింగ్ అయిన తర్వాత కాల్ ఆన్సర్ చేశాడు. ఏరా, నీకసలు ఈ మధ్య మీ అమ్మ గుర్తు రావడమే లేదు. పొద్దునెప్పుడో వైజాగ్ వెళ్ళావు, ఇప్పటి వరకు కాల్ చేయలేదు. మీటింగ్ అయిపోయిందా? రేపు ఉదయం ఎన్నింటికి ఫ్లైట్ అని ప్రశ్నల వర్షం కురిపించింది వసుంధర. అదేం లేదమ్మా, ఏదో వర్క్ టెన్షన్లో ఉండి కాల్ కుదరలేదు. సరే, నువ్వేం చేస్తున్నావు, తిన్నావా అంటూ తన తల్లిని కుశల ప్రశ్నలు అడుగుతూ ఆమెతో మాటల్లో పడిపోయాడు అభి. తెల్లవారింది. సిద్ధార్థ్ ఇంటి దగ్గర ఇంటి బయట నుండి వారి బెడ్రూమ్ వరకు విస్తరించి ఉన్న వేప చెట్టు కొమ్మల్లోని పక్షుల కిలకిలా రావాలతో నిద్రలేచాడు సిద్ధార్థ్. మంచి నిద్రలో ఉన్న భార్గవి డిస్టర్బ్ కాకుండా పైకి లేచి ఫోన్ అందుకున్నాడు. మత్తుగా ఉన్న కళ్లను నలుపుకుంటూ మొబైల్ స్విచ్ ఆన్ చేశాడు.
వరుసగా వచ్చిన మెసేజ్ వైబ్రేషన్తో రాత్రంతా నిషా మెసేజెస్ చేస్తూనే ఉందని అర్థమై ఓపెన్ చేసి చూశాడు. నువ్వు నా దగ్గరికి వచ్చే వరకు నేను ఇక్కడి నుండి వెళ్ళను సిద్ధార్థ్, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అనే మెసేజ్ చూసి బాగా కంగారు పడ్డాడు. రాత్రంతా ఒక్కతే అక్కడే ఉన్నావా? నిషా నా మాట ఎందుకు వినిపించుకోవు? ఎందుకింత మొండితనం అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళి నిషాకి డయల్ చేసి ఫోన్ చెవికి ఆనించి సిగరెట్ వెలిగించాడు. ఫస్ట్ రింగ్కే లిఫ్ట్ చేసిన నిషా, నేను నీకోసం వెయిట్ చేస్తుంటాను బేబీ అని చెప్పి టక్కున పెట్టేసింది. నిషా కాల్ కట్ చేయడంతో సిద్ధార్థ్కి కోపం తన్నుకొచ్చింది. విసురుగా లోపలికి వస్తూ భార్గవిని చూశాడు. అలసిపోయి హాయిగా నిద్రపోతుంది. ఆమెకు చెప్పకుండా గబగబా రెడీ అయ్యి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. టైం దాదాపు 9 అవుతుండగా భార్గవికి మెలకువ వచ్చింది. పక్కన సిద్ధార్థ్ లేకపోవడంతో అతను వెళ్ళిపోయాడని అర్థమైంది. రాత్రి జరిగింది గుర్తుకొచ్చి సిగ్గుపడింది. తనువు పొందిన మధురానుభూతితో పాటు మనసు నిండిపోయేలా రాత్రి సిద్ధార్థ్ చెప్పిన మాటలు గుర్తొచ్చి మురిపంగా నవ్వుకుంది. అంతలోనే మరోసారి డాక్టర్ మాటలు గుర్తు చేసుకుంటూ సంతోషంగా కడుపుని నిమురుకుంది. పుట్టబోయే బిడ్డ తనలా ఉంటాడా లేక సిద్ధార్థలా ఉంటాడా అని ఊహిస్తూ, నీకోసం మీ అమ్మా నాన్న చాలా వెయిట్ చేస్తున్నారు బంగారం, నువ్వు త్వరగా అమ్మ దగ్గరికి వచ్చేయ్ అని నిజంగానే కడుపులో బిడ్డ ఉన్నట్టు ప్రేమగా చెప్పుకుంది భార్గవి. ఇంతలో డోర్ గట్టిగా కొట్టడంతో ఉలిక్కిపడి లేచి బట్టలు సరిచేసుకుంది. తలుపు పూర్తిగా క్లోజ్ చేయకపోవడంతో ఇందిర నేరుగా లోపలికొచ్చి భార్గవి ఇంకా బెడ్ మీదనే ఉండడం చూసి, మిట్ట మధ్యాహ్నం దాకా నిద్రపోవడానికి నువ్వేమీ మహారాణివి కాదు. ఉద్యోగం మానేస్తే హాయిగా నిద్రపోవచ్చు అనుకుంటున్నావా? సిద్ధార్థ్ వెళ్తున్నాడు, కనీసం వాడికి ఏం కావాలో దగ్గరుండి చూసుకుందామని కూడా లేదా? తినడం నిద్రపోవడం మాత్రమే కాదు, భారీగా కోడలుగా బాధ్యతలు మోయాలి, ముందు అవి నేర్చుకో అని చెడామెడ తిట్టేసింది. అత్తగారి మాటలకు భార్గవి మళ్ళీ డల్ అయిపోయింది. అత్తయ్య అది నేను అని ఇబ్బందిగా నసుకుతూ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతుంటే, చాలే నీ కట్టుకథలు, ఏదో ఒకటి చెప్పేసి పని తప్పించుకుందామనా? త్వరగా రెడీ అయ్యి సూపర్ మార్కెట్కి వెళ్ళి సరుకులు తీసుకురా, లేట్ చేయకుండా ఇదైనా సరిగ్గా చెయ్యి అని హుకుం జారీ చేసి వెళ్ళిపోయింది ఇందిర. కనీసం తాను ఏం చెప్తుందో కూడా వినిపించుకోకుండా అత్తగారు అలా తిడుతుంటే భార్గవికి చాలా అసహనంగా అనిపించింది. అత్తగారి మనస్తత్వం తెలుసు కనుక సమయం వచ్చినప్పుడు సమాధానం ఇవ్వవచ్చు అనుకుని గబగబా రెడీ అయ్యి సూపర్ మార్కెట్కు బయలుదేరింది భార్గవి.
సూపర్ మార్కెట్లో ఇంటిలో కావలసిన వస్తువులను తాను తెచ్చుకున్న లిస్టు ప్రకారం చూసుకుంటూ తీసుకుంటుంది భార్గవి. ఇంతలో వెనక నుండి hi Bhargavi, how are you అని తెలిసిన గొంతు వినిపించడంతో తిరిగి చూసింది భార్గవి. తన బెస్ట్ ఫ్రెండ్ స్నేహ ఎదురుగా నవ్వుతూ కనిపించింది. Hi Sneha, what a pleasant surprise. నువ్వెప్పుడొచ్చావు ఇక్కడికి? వస్తున్నట్టు నాకు చెప్పనే లేదు. ఆశ్చర్యపోతూనే ప్రేమగా స్నేహని హత్తుకుంది భార్గవి. ఉదయమే వచ్చాం, నీకోసం మీ ఇంటికి వద్దామనుకుంటున్నాను. బట్ ఈలోగా నువ్వే ఇక్కడ కనిపించావు. I'm so happy dear, సంతోషంగా చెప్పింది స్నేహ. ఓ అవునా, సరే చెప్పు, మీ ఎంగేజ్మెంట్ ఎలా జరిగింది? నవ్వుతూ అడిగింది భార్గవి. భార్గవి చేయి పట్టుకుని, ఏంటి ఇక్కడే నిలబెట్టి అన్నీ మాట్లాడేస్తావా? అదేం కుదరదు, చాలా రోజుల తర్వాత కలిసాం, పద కాఫీ షాప్లో కూర్చొని కమ్మని కాఫీ తాగుతూ విశేషాలు మాట్లాడుకుందాం అని చొరవగా ఆజ్ఞాపించింది స్నేహ. అది కాదు స్నేహ అని వారిస్తున్న భార్గవి మాటలు పట్టించుకోకుండా దగ్గరలోని కాఫీ షాప్కి లాక్కెళ్ళింది స్నేహ. స్నేహ భార్గవిలకు కాలేజ్ డేస్లో పరిచయం అయింది. చాలా తొందరగా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. కాఫీ షాప్లో ఇద్దరు టేబుల్ ముందు ఎదురెదురుగా కూర్చున్నారు. వెయిటర్ వచ్చి వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన కాఫీని వాళ్ళ ముందు పెట్టేసి వెళ్ళిపోయాడు. టేబుల్ మీదున్న భార్గవి చేతిని మృదువుగా పట్టుకుని, హా ఇప్పుడు చెప్పండి మేడం, లైఫ్ ఎలా సాగుతుంది? ముఖంలో ఇది వరకు కనిపించని మెరుపేదో కనిపిస్తుందేంటి సంగతులు అని కొంటగా అడిగింది స్నేహ. ఆ మాటలకి భార్గవి సిగ్గుపడుతున్నట్టు నవ్వి, అదేం లేదే, అంతా బానే ఉంది అంది. భార్గవి ముఖంలో ఫీలింగ్స్ గమనించిన స్నేహ, మీ అత్తయ్యలో ఏమన్నా మార్పొచ్చిందా అని అడిగింది. తన అత్తయ్య గురించి అడిగేసరికి భార్గవి ముఖంలోని నవ్వు మాయమైంది. కాఫీ కప్ వంక చూస్తూ, లేదే, ఆవిడ అలాగే ఉన్నారు, ఎలాంటి మార్పు రాలేదు బాధగా చెప్పింది భార్గవి. హా, మరి సిద్ధార్థ్ అతనెలా ఉంటున్నాడు నీతో? భార్గవి ఫేస్ ఎక్స్ప్రెషన్ గమనిస్తూ అడిగింది స్నేహ. మా ఆయనకి బంగారంలా ఉన్నాడు ఎప్పట్లాగే అని చెప్పింది నవ్వుతూ. స్నేహ కాఫీ సిప్ చేసి నవ్వింది. ఇప్పుడు నీ సంగతి చెప్పు, ఏంటి మీ వారి కబుర్లు? ఎంగేజ్మెంట్ అయ్యాక వారం వరకు ఇక్కడే ఉన్నావు కదా, ఎలా స్పెండ్ చేశారు ఇద్దరు? కొత్త లవ్ బర్డ్స్ లాగా సినిమాలకి షికార్లకి చెట్టాపట్టాలేసుకుని మరీ తిరిగారా? తమాషాగా అడిగింది భార్గవి. ఆ మాట వినగానే ఉత్సాహంగా ఉన్న స్నేహ మొహం మాడిపోయింది. సినిమా అనేసరికి స్నేహకు ముందు రోజు రాత్రి తాను చూసిన సంఘటన గుర్తుకొచ్చింది.
ఆ రాత్రి స్నేహ తన వుడ్బీతో కలిసి సినిమాకి వెళ్ళింది. అక్కడ సిద్ధార్థని వేరే అమ్మాయితో చూసింది. అనవసరంగా తానే ఎక్కువ ఊహించుకుంటున్నానేమో అని అనుకుంటుండగానే సిద్ధార్థ్ ప్లేస్ క్లియర్గా కనిపించింది. అతనితో ఉన్న అమ్మాయి సిద్ధార్థ్ మీద వాలిపోయి గట్టిగా హత్తుకోవడం మాత్రమే కాకుండా పబ్లిక్ ప్లేస్లో ఉన్నామని కూడా పట్టించుకోకుండా ఇంకా చనువు తీసుకోవడం చూసి షాక్ అయిపోయింది స్నేహ. వాళ్ళని అలా చూసి చాలా కోపం వచ్చింది ఆమెకు. అదే ఆవేశంలో తన ఫ్రెండ్ తరపున అతన్ని నిలదీయాలని వాళ్ళ దగ్గరికి వెళ్లేంతలో వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు ఆ విషయం చెప్పాలని భార్గవిని కలవాలని అనుకుంది. అనుకోకుండా ఇప్పుడు భార్గవే కనిపించింది. స్నేహ అలా సడన్ గా డల్ అయిపోయి ఏదో లోకంలోకి వెళ్ళిపోవడం చూసి, ఓయ్ స్నేహ, అలా బిగుసుకుపోయావేం? ఇప్పటిదాకా లోడాలోడా మాట్లాడి ఒక్కసారిగా సైలెంట్ అయిపోయావేంటి? ఓ, మీ కాబోయే శ్రీవారు గుర్తుకొచ్చారా? ఆలోచనలో మునిగిపోయావు అని అల్లరిగా అడిగింది భార్గవి. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది? అసలు అభి భార్గవి వెంట ఎందుకు పడ్డాడు? అసలు భార్గవి సిద్ధార్థ్కి తను ప్రెగ్నెంట్ అనే విషయం చెప్తుందా లేదా అనేది my dear Satyabhama episode number 4లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.